అరసీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నాయకుల మీద పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఉమ శంఖర్ తనేష్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు గ్రామ దేవతల పండిన సందర్భంగా ఏర్పాటు చేసిన డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొంటే వారిపై అసభ్య ప్రవర్తన కారణంగా కేసులు పెట్టడం అన్యాయమన్నారు అది చెప్పాలంటే ఈరోజు మొగరుగా మావరపురమంలో చామంతపురం గ్రామం సంబంధించి మా పార్టీ సంబంధించి లేదారు అక్కడ ప్రపంచ బొడ్డు గోవింద్ గారి మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వడం జరిగింది ఏంటంటే ఆ రోజు పన్నెండో తారీఖుని పద్దేశం పండుగ సందర్భంగా ఆ గ్రామంలో పన్నెండు ఏప్రిల్ సందర్భంగా ఒక మన రెప్యుటేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది మా గ్రామంలో పద్దేశ్వ పండుగ ఉంది దానికి డ్యాన్స్ బే డ్యాన్స్ చేసుకోవడానికి నిర్మించడానికి మీకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి డిఎస్పి గారిని సీఐ గారిని అడిగితే వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి ఏదైతే పన్నెండో తారీఖుని మరి ప్రోగ్రాం చేశారో ఆ ప్రోగ్రాంలో మా పార్టీ సర్పంచ్ సంబంధించిన మరి గోవిందు ఒక పాటకి డ్యాన్స్ వేశాడని అసభ్యకరంగా ఉందని చెప్పి మరి అసభ్యకరంగా లేకపోయినప్పటికీ కూడా ఒక పాట వేశాడని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆయన మీద అఫైఆర్ కట్టడం జరిగింది ఎప్పుడు కట్టారంటే పన్నెండో తారీఖున జరిగితే పద్నాలుగో తారీఖునే రెండో రోజుల తర్వాత ఎవరైతే కంప్లైంట్ కానిస్టేబుల్ ఉన్నారో వి చంటుబాబు కంప్లైంట్ ఇస్తే కట్టారు ఒకటే చెప్పాలి మీ అందరూ కూడా ఈ రోజు నిజంగా ఈ డ్యాన్స్ బై డాన్స్ సంబంధించి పర్మిషన్ ఆల్రెడీ డీఎస్పీ గారు సీఏ గారు కూడా ఇవ్వడం జరిగింది స్టేజ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా అసభ్యకరంగా డాన్స్లు కూడా ఎక్కడ కూడా వేయలేదు అది ఆ గ్రామంలో ఎవరు కూడా ఇది అసభ్యకరంగా ఉందని చెప్పి ఎవరు కూడా గ్రామం నుంచి కూడా ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కేవలం ఏదో సోషల్ మీడియాలో వచ్చిందంటే వైరల్ అయిందని చెప్పి కేవలం సోషల్ మీడియా ఆధారంగా మరి ఎవరైతే మరి చంటిబాబు పేరున కానిస్టేబుల్ ఉన్నారో ఆయన పేరున మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నిజంగా ఆ రోజు ఆ ప్రోగ్రాం జరిగేటప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో చంటిబాబు అనే కానిస్టేబుల్ కానీ ముక్కు కానిస్టేబుల్ ఆ ప్రోగ్రాం దగ్గరే ఉన్నారు డ్యాన్స్ చేసేటప్పుడు మరి ఎందుకు ఆ రోజు అదే పోలీసులు ఎందుకు ఆపలేదని చెప్పి అడుగుతా అంటే కేవలం మీరు పర్మిషన్ ఇవ్వడం మరి డ్యాన్స్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్కే పర్మిషన్ ఇచ్చారు మరి డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో డ్యాన్స్ వేస్తుంటే దాని మీద మళ్ళీ ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకుడి మీద మరి రెండు రోజుల తర్వాత కేసులు కట్టడం సంగతి మొదటగా చెప్తున్నాము అలాగే రెండోది మరి నౌకాలమ్మ జాతర అని చెప్పి మరి గురంధ్రపాలు నర్సీపట్నం రోరాలకు సంబంధించి శానపతి చంద్రబాబు వెంకటరత్న మా సర్పంచ్ మా పార్టీ అధ్యక్షుడు కూడా ఆయన కూడా ఇరవై తొమ్మిది తారీఖు మూడో మూడు నెలల మార్చిలో నోకాలమ్మ జాతర సందర్భంగా ఆయన కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు మాకు స్టేజ్ పర్మిషన్ కావాలని చెప్పంటే డీఎస్పి గారు సిఏ గారు దానికి కూడా పర్మిషన్ కూడా ఇచ్చారు ఇచ్చిన తర్వాత అక్కడ ఆయన మీద కూడా కేసు పెట్టారు పెట్టారండి ఇరవై తొమ్మిది మూడు మార్చిలో ఇరవై తొమ్మిది తారీఖు జరిగితే పదిహేను నాలుగు వేలు నిన్న నిన్న కాక మొన్న అంటే పదిహేడు రోజుల తర్వాత ఆయన మీద కేసు పెట్టారు ఎక్కడ కూడా ఆయన అసభ్యకరంగా డాన్సులు ఏమి వేయలేదు స్టేజ్ మీద ఆ గ్రామంలో ఎవరు కూడా కంప్లైంట్లు కూడా ఇవ్వలేదు కేవలం సోషల్ మీడియా వచ్చిందని చెప్పి పదిహేడు రోజుల తర్వాత ఈ అక్రమంగా కేసులు కట్టిన సంగతి మీ దగ్గర తెలియకొస్తాను స్టేజ్ పర్మిషన్ ఇచ్చారు అక్కడనే డాన్స్ చేసేవాడు పోలీసులు కూడా ఉన్నారు ఎవరైతే కే బాబురా అని ఆయన ఇచ్చారో ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా అక్కడే ఉన్నారు మరి ఎందుకు నిజంగా అసభ్యకరంగా వేస్తే ఎందుకు ఆపలేదు అంటే అక్కడ ఏ విధమైన అసభ్యకరంగా అక్కడ ఎవరు వేయలేదు కాబట్టి మరి ఏదైనా మరి ఒత్తిడి ఆ ఒత్తిడి మేరకు ఈ రోజు ఆయన మీద కేసులు కట్టడం జరిగింది మొన్న చూస్తే నేను కాక మొన్న ఆ సర్పంచ్ పిలిపించి ఒంటి గంట నుంచి సాయంత్రం కూడా కూర్చోపెట్టారు అది కేవలం ఇది ఉద్దేశపూర్వకంగా ఏదోలాగా ఇబ్బంది పెట్టాలి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చెప్పి అయ్యనపాత్రుడు భక్తుడి మేరకు ఈ విధమైన కార్యక్రమం చేస్తారు ఒకటే అడుగుతున్నాయి ఈ రోజు అయిన పాత్రని కానీ ఈ రోజు ప్రజలు కూడా ఇప్పాలి ఇదే స్పీకర్ అయ్యనపాత్రుడు మరి నర్సీపట్నంలో రోడ్ల మీద బహిరంగ డాన్స్ వేయలేదని చెప్పారు అప్పుడు ఏం కేసులు ఎవరో పెట్టలేదే కేసులు లేవే మరి ఆయన డ్యాన్సులు వేయచ్చు మరి గ్రామాల్లో గ్రామ సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాల్లో ఒక పాటగా డ్యాన్స్ చేస్తే వైఎస్ఆర్ వాళ్ళు కాదు కేసులు పెట్టుకుని ఎంతవరకు సమస్య అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే చెప్తున్నాను ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదో విధంగా కేసులు పెట్టాలి వాళ్ళతో మాట్లాడించకూడదు వాళ్ళు కౌంటర్లు ఇవ్వకూడదు కౌంటర్లు ఇచ్చినా సరే వార్నింగ్లు ఇచ్చే సంగతి ఇప్పుడు చూస్తున్నాం పోలీసులు ఏ విధంగా ఉన్నారంటే వైఎస్సార్ పార్టీ నుంచి ఎవరైనా కౌంటర్ ఇస్తే అడిగిపోయి వార్నింగ్లు కూడా మరి ఈ విధంగా జరుగుతుంది ఒక్కసారి నేను ఒకటే మాట్లాడుతాను అంటే అంటుంది ఏంటంటే అయిన పాత్రలు ఒకటే ఆలోచించాలి మీరు డ్యాన్సులు వేస్తే తప్పులేదు మా పార్టీ నాయకు సంబంధించిన ఒక డ్యాన్స్ వేస్తే మీరు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి వాళ్ళ మీద కేసులు మా పార్టీ కేసులు పడ్డే ఎంతవరకు సంబంధించి అని చెప్పి మీ ద్వారా జరుగుతుంది ఒక్క విషయం చెప్పారు మీ అందరు కూడా ఒక విషయం కూడా చూపించాలి మీ అందరు కూడా మొన్న చూస్తే ఒక ఉదాహరణ చూపిస్తాను ఒకసారి ఈ వీడియో చూడండి సార్ మీరు ఇది వలసపేట గ్రామం నాదోర మండలం ఇది మా పార్టీ నాయకుడు ఈ పక్కన ఒక ఆయన డాన్స్ వేస్తాడు చూడండి బ్రహ్మాండంగా వేస్తాడు డాన్స్ ఆయన ఎవరు డాన్స్ ఎవరు ప్రసాద్ అంటే ఎవరు స్వయాన స్పీకర్ అయ్యన్న పాత్రడు బావమరిది ఆయన ఆయన డాన్స్ చేసాడు అక్కడ నిజంగా ఆయన పక్కన లేకపోతే ఈ పార్టీకి మా పార్టీ నాయకుడిని కూడా ఈ కేసులో పెట్టేవారు అంటే స్వయాన అయ్యన్న పాత్ర బావమరిదే డాన్స్ ఇస్తాయి ఆయన మీద కేసులు లేవు ఎక్కడ వైఎస్ఆర్ అక్కడక్కడ చేశారని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించి అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే అడుగుతుంది ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మరి ఇద్దరు మీద వాళ్ళు పెట్టారు కదా మరి అయిన పాత్రడు దాని మీద కూడా ఫస్ట్ తెచ్చింది అలా బామరిది కూడా డాన్స్ తెచ్చాడు మరి ఎందుకు ఎందుకు పెట్టలేకపోయారంటాను అంటే భయమా అంటే అయిన పాత్రడు బామరి మీద కేసు పెడితే మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు భయంతో అసలు నిజంగా ఆయన మీద పెట్టి దమ్ముందని చెప్పి అడుగుతున్నాను అంటే మేము అంటే కావాలని కట్టడం కాదు అంటే గ్రామాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం చేసుకుంటే కేవలం ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకులు పెట్టడం ఎంతవరకు సంబంధం చెప్పి మరి సందర్భంగా అడుగుతున్నాం అంటే కేవలం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే కేవలం అయ్యపత్రుల మెప్పు కోసమో మీరు పనిచేయడం కాదు అయిన పత్రిక కేసులు పెడితే వైఎస్ఆర్ పిల్లలకు కేసులు పెడితే అయ్యి మెచ్చుకుంటారు మనకేదో ఏదో వేస్తారు ఏదో ప్రమోషన్ ఇస్తారనేది కాకుండా నేను అడిగేది ఏంటంటే మీ పెద్దల కోసం మీ ఎవరైతే అధికారులు ఉన్నారో భయ అధికారుల మెప్పు కోసం పనిచేయండి లేదా ప్రజల కోసం పనిచేయండి అంతే తప్ప ఎలాంటి చిన్న చిన్న చిల్లర పనులు అయిన ఫోన్ చేశాడు కదా అని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించిన ఒకటే ఈ ఈరోజు మరి ఒక ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ అన్నారో ఒక మాట్లాడుతున్నా మీరు ఇందులో ఇంత ఉద్దేశపూర్వకంగా పెడతారు కదా ఇక్కడ వేగులపూడి ఉంది అంటే మీరు ఎంతసేపు ఏంటంటే వైఎస్ఆర్ డిపార్ట్మెంట్ మీద కేసులు ఆయన పాత్రడు పెట్టమంటే పెట్టేయడం తప్ప మళ్ళీ టీడీపీ వాళ్ళ కేసులు వదిలేమంటే ఐదుపాత్రుడు వదిలేమంటే వదిలేస్తారు దానికి ఉదాహరణ ఒకటే చెప్తున్నాను వేగులపూడిలో సుమారుగా మూడు నెలల కిందట ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కొట్టి చంపేశారు మూడు నెలలు అయింది మరి ఈ రోజు వరకు కూడా మూడు నెలల నుంచి ఎవరు ఏమంటే ఎవరైతే చనిపోయినారో చనిపోయిన తాలూకా తండ్రి చేత ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు పోలీసులు